Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు పాండిచ్చేరి మాజీ చీఫ్ మినిస్టర్ ఎంపీ వైద్యలింగం మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం సరికాదని యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్, కాటంశెట్టి రామ్మూర్తి, పైడికొండల రాజబాబులు అన్నారు. యానంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మల్లాడికి మూడుసార్లు మంత్రి పదవి ఇచ్చి, అదేవిధంగా మూడుసార్లు బెస్ట్ ఎమ్మెల్యే అవార్డు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీని కుప్పకూల్చి వేరే పార్టీకి వెళ్లటం సరికాదన్నారు.
వాక్యాలు పలకడం జరిగింది. నిజంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు కూడా ఎర్రగా రాజేశ్వర గారు ఎమ్మెల్యేగా ఉంటున్నప్పుడు మరి మల్లాడి కృష్ణారావు గారు ఎమ్మెల్యే గారు కాదు కాబట్టి అన్నీ ఆమెకు తెలియదేమో. మరి ఆయన చూసినట్లయితే కురసంపేట నుంచి సాగుతున్నారు వరకు కూడా రోడ్డు వెడల్పు చేసి ఏటుగొట్టు కట్టింది కూడా వైద్యలింగ గారు సీఎంగా ఉంటున్నప్పుడే జరిగింది. అదే విధంగా చూసినట్లయితే యానంలో మంచినీటి ఏదైతే ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వైద్యలింగ గారు అంతకుముందు ఉండి కాదు, అవన్నీ కూడా వైద్యలింగ గారు సీఎంగా ఉంటున్నప్పుడే చేయడం కూడా జరిగింది. అదే విధంగా మనం ఇప్పుడు చూసినట్లయితే ఏదైతే మన చర్చి మెయిన్ చర్చ్ ఏదైతే ఉందో దాన్ని ఎదురుగుండా మినీ సివిల్ స్టేషన్ చాలా చిన్న గుడిసె కింద ఉండేదంటది. అప్పటికి కూడా మనకు అంత అవగాహన లేదు. అయితే అప్పుడు కూడా మినీ సివిల్ స్టేషన్ కూడా మరి వైద్యలింగ గారు సీఎం గా ఉండడం రావడం జరిగింది. అంతేకాకుండా ఫైర్ స్టేషన్ ఫైర్ స్టేషన్ కూడా వైద్యలింగ గారు సీఎం గా ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా మినీ సివిల్ స్టేషన్ వెనకాల ఏదైతే గర్ల్స్ హాస్టల్ అయితే ఉందో అది కూడా వైద్యలింగ గారు సీఎం గా ఉండడం జరిగింది. అదే కాకుండా నవోదయ ఇరవై ఐదు ఎకరాలు మరి వైద్యలింగ గారు సీఎం గా ఉంటున్నప్పుడు మరి అది కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా మెట్టగూరు హై స్కూల్ కూడా ఐదు ఎకరాల భూమిని అక్కడ మరి వైద్యలింగ గారు సీఎం గా ఉండడం కూడా జరిగింది. అదే చూసినట్లయితే వెంకట నగర్ కానీ, అలాగే వికాస్ కాలనీ కానీ, న్యూ రాజీవ్ నగర్ కానీ ఇంచుమించుగా మరి వెయ్యి పట్టాలు మరి వైద్యలింగ గారు సీఎం గా ఉండడం కానీ మరి ఇవ్వడం జరిగింది. మరి నేమి ఇవ్వలేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. అదే చూసినట్లయితే గోపాల్ నగర్ ఏదైతే ఎలక్ట్రికల్ అక్కడ సబ్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ స్టేషన్ కూడా మరి వైద్యలింగ గారు సీఎం గా ఉంటున్నప్పుడు తీసుకురావడం జరిగింది. మరి ఇలా చూసినట్లయితే డిగ్రీ కాలేజ్ కట్టడం కానీ, అలాగే పీడబ్ల్యూడి ఈఈ ఆఫీసు కోసం అని చెప్పేసి ఇక్కడ నుంచి వెళ్ళేవారు ఆయన సైన్ కావాలంటే. మరి వైద్యలింగ గారు అర్థం చేసుకుని యానం ఇంచుమించుగా తొమ్మిది వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది, ప్రతి పీడబ్ల్యూడి వర్కుల కోసం ఇంత దూరం నుంచి రావాల్సిన అవసరం లేదన్న ఉద్దేశంతో మరి ఈఈ గారిని కూడా ఇక్కడ అపాయింట్ చేసింది కూడా వైద్యలింగ గారు అని చెప్పేసి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. వైద్యలింగ గారు అనే ఒక వ్యక్తి వాళ్ళ తాతయ్య గారు మేయర్ గా చేయడం జరిగింది, వాళ్ళ నాన్నగారు ఒక సీఎం గా చేయడం జరిగింది. అలా చూసినట్లయితే వాళ్ళ ఆయన సీఎం గా చేయడం చేశారు, స్పీకర్ గా చేశారు, అదేవిధంగా ఎంపీగా టూ టైమ్స్, ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా చేశారు. ఇంత పెద్ద పదవులు చేసి ఒక పాండిచేరి స్టేట్ లో మచ్చ లేని నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే వైద్యలింగ గారు అని చెప్పేసి మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రెండు వేల ఎనిమిదిలో చూసినట్లయితే మరి ఏదైతే రిలయన్స్ కంపెనీ ఏదైతే ఉందో ఆ రిలయన్స్ కంపెనీ వాళ్ళు ఏదైతే ఇక్కడ ఇక్కడ ప్లాంట్ అనేది ఏదైతే క్రూడ్ ఆయిల్ తీయడం కోసం వే వే ఆఫ్ బెంగాల్ ఏదైతే సముద్రంలో అక్కడ ఆయిల్ పడుతుందని తెలిసి ఇక్కడ వర్క్ స్టార్ట్ చేయాలని ఉద్దేశంతో వచ్చినప్పుడు కూడా అప్పుడు సీఎం వైద్యలింగం గారు ఉంటున్నప్పుడు మరి వీళ్ళు వచ్చి అడుగుతున్నప్పుడు కూడా మల్లాడి కృష్ణారావు గారు స్వయంగా దగ్గరుండి తీసుకుని వచ్చి, సార్ యానాన్ని మినీ సింగపూర్ చేసేస్తారు సార్, మరొక సింగపూర్ని యానాన్ని చేస్తారండి, ఓవరాల్ గా పాండిచేరి స్టేట్ లో ఉన్న జనం అందరూ కూడా యానం వైపు చూసే పరిస్థితి ఈ రోజు నేను తీసుకొస్తానని చెప్పిన మల్లాడి కృష్ణారావు గారు, మీరు మరి ఈ రోజు రిలయన్స్ కంపెనీ ఓఎన్జీసీ కోసం నేను మాట్లాడలే, ఓఎన్జీసీ అగ్నికుల క్షత్రియులందరికీ నష్టపరిహారం ఇచ్చింది, ఆ నష్టపరిహారం అందరూ తీసుకున్నాం. రిలయన్స్ కంపెనీ మరి అగ్నికుల క్షత్రియులకి ఎంత ఇచ్చింది? ఇచ్చింది, కానీ మనకి ఇవ్వలే. ఆ డబ్బుతో ఐఫిల్ టవర్ కట్టడం కానీ, భరతమాత బొమ్మ కట్టడం కానీ, అలగా సాహిబ్ బోర్డు కట్టడం కానీ, ఇలా కొన్ని కొన్ని కట్టడాలు జరిగినాయి. అవన్నీ కూడా యానంలో ఉన్న అగ్నికుల శత్రువులందరికీ కూడా ఫండింగ్ ఇచ్చిన రిలయన్స్ కంపెనీ, ఓఎన్జీసీ కంపెనీ కదా, రిలయన్స్ కంపెనీ మనకి ఫండింగ్ ఇచ్చింది. మరి ఇవి మీరు ఏదైతే ఈ బొమ్మలో ఏదైతే మరి అన్ని దిమ్మలు లాంటివి కట్టారో మిగతా అమౌంట్ ఏమైంది? దాని మీద సిబిఐ ఎంక్వైరీ ఏమంటారా చెప్పండి మల్లాడి కృష్ణారావు గారు? జనాలకు తెలియాలి కదా. అది కేవలం యానం అగ్నికుల శత్రుడు డబ్బుతో మీరు కట్టారు. ఈ రోజు ఈ రోజు ఒక అగ్నికుల శత్రుడు అట్లీస్ట్ అక్కడ టవర్ ఎక్కాలన్నా సరే ఒక ఒక టోకెన్ తీసుకుని వెళ్ళాల్సిన పరిస్థితి, వాళ్ళకి వచ్చే నష్టపరిహారంతో కట్టారు మీరు. మరి అదే రిలయన్స్ కంపెనీ కాంట్రాక్టర్లతో మీరు మీటింగ్లు పెట్టి ఇక్కడ స్టేజ్ మీద సన్మానాలు కూడా చేసి మరి ఇక్కడ వాళ్ళని ఫంక్షన్లు కూడా పిలిచి పొజిషన్లు మరి ఎందుకు తీసుకొస్తున్నారు? కాంట్రాక్టర్లతో ఏ లావాదేవీలు లేకుండా నిజ చేస్తున్నారా? ఒక టైలర్ గా ఒక టైలర్ గా మొదలు పెట్టిన మీరు ఈ రోజు చూసినట్లయితే పాండిచేరి స్టేట్ ని శాసించే పొజిషన్ లో ఉన్నత స్థాయికి వెళ్ళి అంత కోటీశ్వరులు అయ్యి ఈ రోజు ఒక పార్టీని పెట్టి ఇంచుమించుగా ప్రతి ఎమ్మెల్యేకి ఇరవై కోట్లు ఖర్చు పెట్టగలిగే కెపాసిటీ మీకు ఎలా వచ్చింది? అవినీతి చేయకుండానే వచ్చిందా? అవినీతి ఎక్కడ చేయలేదండి మీరు. ఎక్కడి నుంచి వచ్చేసింది సార్? ఈ రోజు ఓల్డేజ్ హోమ్ రన్ చేస్తున్నారు. ఓల్డేజ్ హోమ్ మీద ప్రాపర్ గా మీరు ఏమంటారా? సిబిఐ ఎంక్వైరీ ఏమంటారా? ఓల్డేజ్ మీద కరెక్ట్ గా జరుగుతుందంటారా? ఓల్డేజ్ హోమ్ వచ్చిన ఫండింగ్ కన్నా ఎంత వచ్చిన ఫండింగ్ ఎంత, మీరు ఖర్చు పెడుతుంది ఎంత, అందరి దగ్గర ఫండింగ్ తీసుకునేది ఎంత, దాని మీద సిబిఐ ఓపెన్ గా మీరు చెప్పగలుగుతారా? చెప్పండి. ఇలా మీరు మీరు ఏ ఏమి చేయలేదనుకుంటే తొంభై కోట్ల రూపాయలు శ్రీలంకలో టెండర్ వేసినప్పుడు మరి శ్రీలంక ప్రభుత్వం మీ మీద ఎందుకు కేసేసింది? మీ సుపుత్రుడి మీద ఎందుకు కేసేసింది? అక్కడ అవినీతి జరిగింది కాబట్టే కదా. శ్రీలంక ఏదైతే బట్టలు ఏదైతే ఉంటాయో డ్రెస్సులు అది నాణ్యత లేదు, దీంట్లో మోసం జరిగిందని చెప్పి శ్రీలంక ప్రభుత్వం మరి కేసు వేయలేదా? దీని మీద ఏమంటారా సిబిఐ? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నాకు చెప్పిన నాయకులు కానీ, నేను విన్న విషయాలు కానీ, నేను చూసిన విషయాలతోనే నేను మాట్లాడుతున్నాను ఇవన్నీ కూడా. ఈ రోజు నేను చూసినట్లయితే ఓల్డ్ ఏజ్ హోమ్ లో ఒక వత్తి నేను తీసుకుని వచ్చాను. ఇన్ని కోట్లు ఇస్తానంటున్నారండి, ఇన్ని కోట్లు మళ్ళీ లెఫ్ట్ లో ఇమ్మంటున్నారండి. ఏంటనంటే మీరు హైదరాబాద్ సిట్టింగ్ లోకి వెళ్ళలేదా? ప్రత్యేక సాక్షి నేనే. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. నేను కూడా చాలా మాట్లాడగలను. ఏదో మాటలు మాట్లాడుతున్నారు ఏంటి ఆ బచ్చా రాజకీయ ఏదో చేసేవాళ్ళు అని చెప్పేసి చిన్న చూపు చూస్తున్నారండి. ఆ చిన్న చూపు చూడడం వల్ల రెండు వేల ఇరవై ఒకటిలో ఓడిపోయారు. ఆ విషయం మర్చిపోయారేమో. ఎవరిని తక్కువ అంచనా వేయద్దండి. ప్రతి ఒక్కరు కూడా జెన్యూన్ పర్సన్స్ ఉంటారు, నీతిగా నిజాయితీగా పోరాడే మనుషులు ఉంటారని మరొకసారి చెప్తున్నాను. కూడా ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు అవగాహన నుండి మాట్లాడుతున్నారు, అవగాహన లేక మాట్లాడుతున్నారో తెలియదు. నేను మీరు ఏదైనా మాట్లాడండి, నాకు దమ్ము ధైర్యం ఉంది, నేను కూడా దేనికైనా తెగించేసే మనిషినే. ఆ స్టేజ్ ఉన్నాను కాబట్టి ఇక్కడ వచ్చాను. ఇక్కడ ఎవరో అన్యాయంగా ఎక్కడ డబ్బు సంపాదించట్లే, కష్టపడుతున్న రూపాయి మాత్రమే మీకు వచ్చి పెడుతున్నాం. ఎక్కడ అన్యాయంగా అక్రమంగా మేము ఎక్కడ సంపాదించలే. ఒక మినిస్టర్ అనో ఒక ఎమ్మెల్యే అనో పేరు చూపించుకుని మేము ఎక్కడ కూడా డబ్బులు మేము నిలబడి డబ్బులు మేము కమిషన్ తీసుకోలే. మేము మేము ఓపెన్ గానే చెప్తున్నాం మీ విషయాలన్నీ కూడా. అది మర్చిపోయి మీరు ఏదో మాట్లాడేస్తుంటే, ఓ ఏదో ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడేస్తుంటే, ఒక కేవలం ఏడో తారీఖుని ఒక మీటింగ్ ని మీరు చూసి తట్టుకోలేక మళ్ళీ ఇంకొక భయం ఏమైపోయింది సార్, నేను నెగ్గుతాను, నేను గుండు కొట్టించుకుంటాను, ఈసారి ఓడిపోతాను అన్న మాటలు ఇప్పుడు ఏమైపోయినాయి? జనాల్లో మార్పు వచ్చింది, జనాల్లో ఒక క్లారిటీ వచ్చింది. జనాలు ఏమి అమాయకులు కాదండి, జనాలు ప్రతి ఒక్కరు చూస్తున్నారు. మీరు ఎవరు ఎంతమందితో మాట్లాడించినా ఏం చేసేసినా ప్రతి ఒక్కరు కూడా జనాలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా చూడడం జరుగుతుంది. దయచేసి మీరు మాట్లాడేటప్పుడు కూడా ఒక నాయకుడు ఆయన ఉన్న ఆయన పుట్టుకతోనే కోటీశ్వరుడు, వైద్యలింగం గారు పుట్టుకతోనే అతను అపర కోటీశ్వరుడు. అతను ఏమీ మనకిలాగా మీరు నేను ఎక్కడ బయట లంకలోంచి వచ్చామండి, మీరు లంకాని మరిస్తే అతను తేడా ఏం లేదు, మనం బయట నుంచి వచ్చిన వాళ్ళమే. మనం ఎవరి కోసం మాట్లాడడానికి మనం అంత సరిపోవండి, మనం ఉన్నది మాట్లాడుకోవాలి అంతే. ఒకసారి మీరు ఎంతవరకు వాస్తవం మాట్లాడుతున్నారు, ఎంతవరకు ఏంటనేది మీ మనస్సాక్షిగా మీరు మీరు మరి మీరు మీ సమాధానం చెప్పుకోవాల్సిందిగా మరి మీకోసం మేము చెప్తున్నాను. అదేవిధంగా చాలా మంది మరి నాయకులు ఎవరికాలే ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు, ఏదో మాట్లాడేస్తున్నారు. తెలుసుకుని మాట్లాడండి. ఎవరినైనా పర్సనల్స్ మాట్లాడేటప్పుడు కానీ, నోటుకు వచ్చినప్పుడు మాట్లాడేటప్పుడు కానీ ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులు ఉంటారు. అది మట్టి మనసులో పెట్టి ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ ఉంటది. ఎవరో ఎవరో కూడా ఏదో ఏ చెట్టుకో పుట్టక పుట్టేసి ఎవరో రాడు. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి పుట్టకి కూడా ఒక తల్లిదండ్రులు అనేది ఉంటారు. అది మర్చిపోయి మాట్లాడితే మాత్రం మేము కూడా మర్చిపోయి పొజిషన్ వస్తుంది. ప్రతి ఒక్కరికి సమాధానం అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రోజు మీరు మాట్లాడిన దానికి అంత పెద్ద వ్యక్తి అయినటువంటి వైద్యలింగారు అవసరం లేదు. నేను చాలు మీకు, నేను చాలండి. సిబిఐ అని అడుగుతున్నారు. సిబిఐ అంటే చాలా వేయాల్సిన ఉంటాయి. మరి ఈ రోజు చూసినట్లు ఐనార్ నెంబర్ ఫైవ్ సిబిఐ వేయాలంటారంటారండి దీని మీద. ఈ రోజు మీరు మాట్లాడే మాటలు ఏంటంటే సిబిఐ అండి సిబిఐ అంటే సిబిఐ వేసిన తర్వాత నిజమైన తర్వాత శిక్ష అనుభవిస్తారు. ఈ రోజు మీ వల్ల ఒక డిప్యూటీ తహసీల్దార్ కానీ, అదేవిధంగా చూసే ఎడ్యుకేషన్ సెక్రటరీ కానీ కొంతమంది ఇప్పటికీ కూడా శిక్ష అనుభవించి మరణించిన వాళ్ళు కూడా ఉన్నారు. మీ యొక్క దుఃఖం వల్ల మీరు తెలివైన వాళ్ళు ఎక్కడ కూడా దొరకరు. మీరు యానం ప్రజలందరికీ మరొకసారి చెప్తున్నాను, ఈ రోజు చూసినట్లయితే ఎంతమంది మల్లాడి కృష్ణారావు వల్ల బలైపోయారు చెప్పండి ఒకసారి. ఆయన చెప్పిన మాట విని సంతకాలు పెట్టడం వల్ల, ఆయన చెప్పిన పని నా ఫైల్ మూవ్ చేయడం వల్ల ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికీ కూడా పాపం లక్ష రెండు లక్షల జీతాలు తీసుకునే వాళ్ళు ఈ రోజుని చాలా ఇబ్బందులు పడుతున్నారు. నిజంగా వాళ్ళు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు బయటకు రాలేరు, ధైర్యం లేదు, చెప్పుకోలేరు.
మీ వల్ల కాదండి. నిజంగా సిబిఐ జరిగిన తర్వాత శిక్ష అనేది సెకండరీ. ఈ రోజు మీ వల్ల శిక్ష అనిపించే వాళ్ళ పరిస్థితి కోసం మీరు ఏం చెప్తారు? వాళ్ళకి మీరు ఏం ఏం సమాధానం చెప్తారు? మిమ్మల్ని నమ్మి మీరు మూవ్ చేయమన్న ఫైల్స్ కానీ మీరు మూవ్ చేయమన్న ఫైల్ మీద సంతకం పెట్టిన వాళ్ళు ఎంతమంది బాధపడ్డారు, ఎంతమంది ఇబ్బందులు పడ్డారు అనేది ఒకసారి మీ మనసాక్షిగా నేను నేను క్వశ్చన్ ఇస్తున్నాను. యానం ప్రజలందరికీ కూడా ఈ విషయం అందరికీ తెలుసు. ఒకరు ఇద్దరు కాదు, చాలా మంది బలైపోయారు. మీరు చెప్పిన మాట అన్న వల్ల చాలా మంది స్టేషన్ లో వెళ్ళి యానంలో పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు కూడా జైలు శిక్ష అనుభవించేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రోజు ఇవన్నీ మర్చిపోయి మాట్లాడుతున్నారు. మరి మీరు మీ దగ్గర తప్పులు లేవు, నేను చాలా కరెక్ట్, మిగతా వాళ్ళందరూ తప్పని మాట్లాడుతున్నారు. మరి ఎంతవరకు కరెక్ట్ అని నా మీరే ఆలోచించండి. యానం ప్రజలందరూ కూడా సక్రమంగా మరి ఈ రోజు చూసినట్లయితే ఏదైతే మనది కళ్యాణ మండపం ఉందో, మరి ఆ కళ్యాణ మండపం మీకు నచ్చిన వాళ్ళకి ఇస్తారు తప్ప మిగతా వాళ్ళకి ఇవ్వరు కదా. ఈ రోజు అగ్నికుల క్షేత్రం అందరూ అడగాల్సిన బాధ్యత ఉందా లేదా? ఆ కళ్యాణ మండపం ఎవరిదే? ఆ మల్లాడి కృష్ణారావు గారిదా కళ్యాణ మండపం? ప్రతి ఒక్క యానంలో ఉన్న అగ్నికుల క్షేత్రం ప్రతి ఒక్కరికి కూడా దాంట్లో వాటాదారుడు. ప్రతి ఒక్కరు కూడా దాంట్లో పాతిక వేలు, పద్నాలుగు వేలు, ఇరవై ఎనిమిది వేలు ఒక్కొక్కరికి బోటు వచ్చింది. బోటు ఏదైతే ఎవరికైతే బోటు తుఫాన్ వచ్చిందని పోయిందని చెప్తే ఒక్కొక్కరు లక్ష ముప్పై లక్ష లక్ష రూపాయలు వస్తే ఆ డబ్బులన్నీ కూడా మరి దాంట్లో కట్టాం కదా. మరి అందరూ వాటాదారులు కదా, మరి మీకు నచ్చినట్టు మీరు చేసుకోవట్లేదా? అది కరెక్ట్ చేస్తున్నారా మీరు? సార్ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను ఇక్కడతో నేను క్లోజ్ చేస్తున్నాను. మాట్లాడాలంటే నా దగ్గర చాలా ఉన్నాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, మల్లాడి కృష్ణారావు గారు, మీ పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రాజకీయం కోసం మాట్లాడమనండి. ఎవరన్నా పర్సనల్ విషయాలు ఎత్తి ఎవరి లైఫ్ చాలా మంది నాశనం చేశారు మీరు. ఎవరన్నా పర్సనల్ విషయం ఎత్తి మీ మనుషులుగానే ఎత్తితే నేను చాలా లోతుకి వెళ్ళిపోతాను, నాకు తాడు బొంగరం లేదు. నేను చాలా లోతుకి వెళ్ళిపోయి చాలా మాట్లాడాల్సి ఉంటుంది. అది మట్టి గుర్తుపెట్టుకోండి, నేను చెప్తున్నాను. మీరు ఏదో చిన్న చిన్న వాళ్ళు ఏదో మాట్లాడాల్సిన దానికోసం పట్టించుకోవాల్సింది అనుకుంటున్నారేమో. చిన్నది కూడా గుచ్చుకుంటే మాత్రం నరకం కనపడుతుంది. ఆ విషయం మట్టుకు మనసులో పెట్టుకోండి. పక్కన ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, రాజకీయం కోసం నేను మాట్లాడుతున్నాను, నా నాయకుడిని నిరసించడం కోసం మాట్లాడుతున్నాను, దానికోసం మాట్లాడిన మాట్లాడాలనుకుంటే ఇష్టం వచ్చినట్టు పర్సనల్స్ మాట్లాడితే మాత్రం నేను ప్రతి ఒక్కరికి పర్సనల్స్ అంటే ప్రతి విషయంలో కూడా నేను మాట్లాడే పరిస్థితి తెచ్చుకోవద్దు. భయం పక్షపాతం లేని మనిషిని నేను, దేనికైనా తెగించేసి ఉన్న మనిషిని నేను. అది దృష్టిలో పెట్టుకుని మీరు మాట్లాడతారని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాను. ఇది ఇక్కడతో జరిగిన విషయం మీద ఏదైతే వైద్యులంగా అన్నారో ఆ మాట వెనక్కి తీసుకుంటారని చెప్పేసి దీనిపై లేదని అనుకుంటే దీనివల్ల ఇంకా పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటది. కాబట్టి మీరు ఆలోచించి రాజకీయ రాజకీయాలు చేయండి తప్ప మీరు ఏదో రెసిడెన్సీ ఫ్యాక్టరీ ఓపెన్ అవుతుందని దానికోసం మళ్ళీ దాన్ని రాజకీయం మీరు చేయొద్దు. అతను ఒక వ్యక్తి ఏదో కష్టపడుతున్నాడని నన్ను ఎంచుకున్నారు అంతే, మా మా నాయకులు ఎంచుకున్నారు అంతే. ఈ రోజు మేము రాజకీయం చేయట్లా, ఓపెన్ చేయడానికి మా ప్రయత్నం చేస్తున్నాం. మీకే యానం ప్రజలు బాగోవాలనుకుంటే ఓపెన్ చేయడం మీరు ట్రై చేయండి అంతే. అంతే తప్ప ఈ రోజు ఇంకొకరు ఇంకొకరు తీసుకెళ్లొద్దు. అది తీసుకొచ్చింది ఓన్లీ న్యాచురల్ గ్యాస్ మాత్రమే, సిఎన్జి గ్యాస్ కాదండి. సిఎన్జి గ్యాస్ వల్ల వాళ్ళకి ఖచ్చితంగా పొల్యూషన్ వస్తుంది. న్యాచురల్ గ్యాస్ మీ ఇంట్లో వాడతాం, నా ఇంట్లో వాడతాం, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా న్యాచురల్ గ్యాస్ అనేది వాడుతున్నాం. ఆ వాడుతూనే మనం వంట వండుకుంటున్నాం, ఆ గ్యాస్ అక్కడ ఉపయోగిస్తారు. దయచేసి ఇది పక్కదోవ తీసుకెళ్లి వేరే ఎవరో తీసుకొస్తానంటే మేము రోడ్డెక్కి మేము ఏదైనా చేయడానికి సిద్ధమే. యానం ప్రజల కోసమే.
మేము దీంట్లో స్వలాభాలు లేవు. ఎక్కడన్నా మీరు ఎంక్వైరీ చేసుకోండి, ఎక్కడన్నా అవినీతి జరిగిందా మా వల్ల, ఎక్కడన్నా రూపాయి తీసుకుంటున్నామా, ఎవరికైనా హెల్ప్ చేసి హెల్ప్ చేసి మేము డబ్బు తీసుకుంటున్నామా, మీరు ధైర్యంగా ఓపెన్ గా ఎవరైనా సరే మీ కృష్ణారావు గారు మీ పక్కన ఉన్న ఎవరైనా సరే డైరెక్ట్ గా పెట్టచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓపెన్ గా వీడియోలు తీసి పెట్టచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎక్కడన్నా అన్యాయం చేస్తే ఎవరికైనా. అంతేగాని మీరు మాత్రం తప్పుదోవ తీసుకెళ్లి రాజకీయం రాజకీయాలు చేయకుండా జనాలు రెచ్చగొట్టి చేసే ప్రయత్నం ప్రవర్తిస్తే మాత్రం ప్రతి మనిషికి ఎంతో కొంత సత్తా ఉంటుంది, ఎంతో కొంత దమ్ము ఉంటుంది. మేము కూడా చివరి వరకు పోరాడే మనుషులే తప్ప మధ్యలో వదిలేసి వెళ్ళిపోయే వ్యక్తులు అయితే కాదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటే ఈ వీడియోలో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి, మేము ఏం చెప్తున్నాం అర్థం చేసుకోండి. ఇప్పటి వరకు అవినీతి చాలా జరిగింది మల్లాడి కృష్ణారావు గారు ఇరవై ఐదు సంవత్సరాల పరిపాలనలో. చెప్పుకోవాలంటే ఇంకా చాలా ఉంటాయండి. మేము కూడా మాట్లాడిందని మేము చెప్తున్నాం. చెప్పాలంటే పేపర్ మీద పెట్టి నేను చదివి పది పేపర్లు చదవగలను నేను. ఆ అవకాశాన్ని నాకు ఇంకొకసారి మల్లాడి కృష్ణారావు ఎవరని నేను అనుకుంటున్నాను. మల్లాడి కృష్ణారావు గారు కాదు, వాళ్ళ పక్కన ఉన్న వ్యక్తులు కూడా నాకు అవకాశాలు ఇంక మళ్ళీ ఎవరని నేను అనుకుంటున్నాను. దయచేసి అర్థం చేసుకుంటారని చెప్పి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.